Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ పనులు యెహోవాకి అప్పగిస్తే మన జీవితంలో అన్ని పనులు అయిపోతాయి. ఉద్యోగం వచ్చేస్తుంది, కుటుంబ బాధ్యతలు వచ్చేస్తుంది, పిల్లల చదువు అయిపోతుంది, అప్పులు తీరిపోతాయి, వ్యాపారంలో నువ్వు అభివృద్ధి చెందుతావు, భవిష్యత్తు భయం అనేది లేకుండా ఉంటావు. అంటే ఇంకా ప్రతిదీ కూడా ఆయన మీద నువ్వు మోపితే, నీ హృదయాన్ని నీ భారాన్ని మోపితే ప్రతిదీ కూడా ఆయనే తీరుస్తాడు. దేవుడు మనందరి మధ్యలో ఒక చాలా సింపుల్గా ఉండే శక్తివంతమైన రహస్యాన్ని ఇస్తున్నాడు అనమాట ఈరోజు. ఆ రహస్యం ఏంటంటే, మన పనులన్నీ కూడా, భారాన్ని కూడా యెహోవా మీద ఉంచాలి. నీ చేతుల్లో ఉన్నదంతా కూడా ఆయన చేతికి అప్పగించు. ఆయన చేతికంటే ప్రభు చేతికి, మనుషుల చేతికి కాదు. అప్పుడు నీ ఆలోచనలు కానీ, నీ ప్రణాళికలు కానీ, నీవు ఏదైతే కలలు కంటావో ఫ్యూచర్లో అవన్నీ సఫలమవుతాయి అన్నమాట. నీ పనులు భారం అంటే ఏంటి? మీ ఉద్యోగాలు కానీ, మీ పనులు కానీ, మీ ఆరోగ్యం కానీ, అలాగే మీలో ఏమన్నా భయాలు ఆందోళనలు ఉంటే అవన్నీ తగ్గిపోతాయి. మీ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి, బిజినెస్ చేసుకునే వాళ్ళకి ప్రాజెక్టులు అవ్వచ్చు, ప్రతి భవిష్యత్తు కూడా మనకు చాలా భారం అనిపించి ఖర్చుతో కూడిన ప్రతి ఇది కూడా వాటిని దేవుడు తానే మొయ్యాలనుకుంటాడు. ఎప్పుడు నువ్వు యెహోవాకి నీ హృదయాన్ని అప్పగిస్తే అవన్నీ కూడా ప్రభువే మోస్తాడు. యెహోవా మీద నుంచుము అంటే ఆయనను అడుగు, ఆయనని నమ్ము, ఆయన చేతుల్లో నీ చేయి వెయ్యి, ఆయన దారిలో నడువు, ఆయన లేక నేను చేయలేనని ఒప్పుకో. నీ హృదయంతో ఎప్పుడైతే ఒప్పుకుంటావో అప్పుడు మన శక్తితో కాకుండా ఆయన మార్గంలో మనం చేస్తామన్నమాట. ఫలితం ఏంటి దానివల్ల అంటే నీ ఉద్దేశాలు సఫలమవుతాయి. దేవుడు ఈరోజు నీతో మాట్లాడి చెబుతున్నాడు, నీ ప్రణాళికలు నేను నెరవేరుస్తాను, నీ అడుగులు నేను స్థిరం చేస్తాను, నీ పనులు నేను విజయవంతంగా చేస్తాను, నీ ముందు ఎన్ని అడ్డంకులైతే ఉన్నాయో అవన్నీ తొలగిస్తాను, నీకు అనుకూలంగా పరిస్థితులు మారుస్తాను. ఎందుకంటే నువ్వు కలిసికట్టుగా పని చేయడం కాదు, ఆయనతో కలిసి నువ్వు పని చేస్తే ప్రతిదీ నీ ఉద్దేశాలన్నీ కూడా సఫలం చేస్తాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతమంది రోజు రాత్రికాల సమయంలో మీరు ఆయన ఉద్దేశాలతో మీరు వెళ్తారో, మీ హృదయం ఆయన హృదయం కలిపి వెళ్తారో మీ జీవితాల్లో మీరు నిశ్చయించుకోండి. ఎందుకంటే ఆయనే మనతో ఉంటాను, నువ్వు నాతో ఉండు, నేను అన్నీ తీరుస్తాను, నీకు అన్నీ నేను స్థిరపరుస్తాను అని అంటున్నప్పుడు మనం భయం లేకుండా నిజాయితీగా గౌరవంగా ఆయన మనసులో మనం పెట్టుకుని వెళ్తే నిజంగా మీ ఉద్దేశాలు అవన్నీ కూడా దేవుడు నెరవేరుస్తాడు ఈరోజు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే ఎంత పెద్ద పెద్ద నాయకత్వం ఏదైతే ఉందో అది భారమైన నాయకత్వాన్ని కూడా యెహోవాకు అప్పగించాడు. ఎందుకంటే ఇజ్రాయేలును నడిపించడం అంటే అసాధ్యమైన పని అండి అది. కానీ మోషే ఎప్పుడు ఇలా చెప్పేవాడు, ప్రభువా నువ్వు నాతో కూడా ఉంటే అది సాధ్యమవుతుంది. దావీదు యుద్ధాలన్నీ కూడా చేసేటప్పుడు యెహోవాకే అప్పగించాడు. గొల్యాతు ముందు ఎదుట నిలబడగానే మొదటి మాట ఏమన్నాడు తెలుసా? యుద్ధం యెహోవాదే. అంటే చిన్న ఫలితాన్ని ఎప్పుడైతే ప్రభువు దగ్గర పెట్టామో అది మహా విజయంగా అయ్యింది దావీదుకి. నెహెమ్యా యెహోవా చేతికిచ్చాడు ప్రాజెక్ట్ని. 52 రోజుల్లో యెరూషలేము గోడలో మళ్ళీ అవి మళ్ళీ కట్టబడ్డాయన్నమాట. కారణం, దేవుని చెయ్య నా మీదుంది అని నెహెమ్యా నమ్మాడు. దేవునికి అప్పగించిన బాధ్యతలో ఏదైతే ఉందో అవన్నీ కూడా బద్దలు కొడుతుందన్నమాట. మన ప్లాన్లను మనమే మోస్తే అలసిపోతాం. మన ఆలోచనలు మనమే మోసుకుంటూ రోజు పనులకి వెళ్తే మన బరువు, మన హృదయ బరువు ఎటు కాకుండా బలహీనంగా అయిపోతుంది. అందుకే దేవుని చేతికి నువ్వు ఎప్పుడైతే ఇస్తే అవన్నీ కూడా విజయవంతం అవుతాయి. దేవుణ్ణి ఆరాధించు. ఖచ్చితంగా నీ లైఫ్లో దేవుడు ఎన్ని కార్యాలు చేయాలనుకుంటున్నాడు అన్నీ విజయవంతం అవుతాయి. ఎందుకంటే నీ లైఫ్లో బలమైన ఒక రెజ్యూమ్ ఉండకపోవచ్చు ఉద్యోగానికి వెళ్ళడానికి, ఒక పెద్ద ఫ్యామిలీ బ్యాకప్ ఉండకపోవచ్చు, ఒక పెద్ద సంబంధాలు ఉండకపోవచ్చు, అంటే నాకు ఎవరు అనకపోవచ్చు. కానీ నువ్వు దేవునితో నడిచితే మనిషికి అసలు అడ్డే లేదు. అసలు మనిషి అడ్డ అసలు అవసరమే లేదు మనకి. దేవునితో ఎప్పుడైతే నడిచో అసలు మనిషికి అసలు ఇంకా నీకు సంబంధం కూడా లేదు. అప్పగించడం అంటే వదిలేయడం కాదు, నమ్మడం, దేవుణ్ణి నమ్మడం. దేవునిపైన నమ్మకం ఎప్పుడైతే నువ్వు ఉంచినప్పుడు ఆయన నీ దారిని నడిపిస్తాడు. నీ పనులు దేవునికి అప్పగించు, అప్పుడు దేవుడు నీ పనుల కోసం చేస్తాడో. నీ చేతి పని చిన్నదైనా కూడా దేవుని చేతుల్లో పెరగకుండా ఉండదు. నీ కలలు రాత్రిలోనే రాలిపోకుండా ఉండదు. దేవుడు చేతబట్టి నిన్ను నడిపించినప్పుడు నీ ఉద్దేశాలన్నీ కూడా సఫలమవుతాయి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ పనులన్నీ కూడా, నీ భారాన్నన్నీ కూడా, నీ హృదయంలో కలిగిన అశాంతిని అన్నీ కూడా, ఏదైతే నువ్వు ఈరోజు బాధపడుతున్నావో, ఏ రోజైతే నీ సమస్యల్లో ఉన్నావో, ఏ రోజైతే నువ్వు వీసాలో ఉన్నావో, అప్పుల్లో ఉన్నావో, ఏ సమస్యలతో నువ్వు బాధపడుతున్నావో, ఆరోగ్య విషయాల్లో బాధపడుతున్నావో, పిల్లల విషయాల్లో బాధపడుతున్నావో, ప్రతిదీ కూడా నీ హృదయంతో దేవునికి అప్పగించు. ఈ రాత్రికాల సమయంలో నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు దీవించి జీవజలం నిలయంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి ఆశీర్వాదాలు దయచేయను కాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు స్తోత్రములు నాయనా. ప్రవ్వా, మా పనులన్నింటినీ, మా ఆలోచనలన్నింటినీ ప్రవ్వా, మా భవిష్యత్తుని ప్రవ్వా, మా భయాలన్నింటినీ నీ చేతుల్లో పెడుతున్నాను ప్రవ్వా. మా అడుగులను మమ్మల్ని నువ్వే నడిపించు ప్రవ్వా. నీ చిత్తమే మాలో నెరవేర్చు తండ్రి. మా ఉద్దేశాలు ఏమున్నా కూడా ప్రవ్వా, నీ ఉద్దేశంతోనే, నీ శక్తితోనే, నీ ఆత్మతోనే ప్రవ్వా అవన్నీ సఫలమవ్వాలి ప్రవ్వా. ఇదిగో తండ్రి, ఎవరైతే ఇంకను మారు మనస్సు పొంది ప్రవ్వా, నూతన బిడ్డలందరూ కూడా ప్రవ్వా మీ సన్నిధానంలో అడుగుపెట్టి మారు మనస్సు పొంది వాళ్ళల్లో ఇంకను బలపడడానికి ప్రార్థనా శక్తిని వాళ్ళ హృదయంలో దయచేయండి. ప్రతి మాట ద్వారా మీరు మహిమ పొందుకుని వాళ్ళను కూడా మీ మహిమలో నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.